హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్. ముందుగా కొత్త వారు ఏమైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకుండా మీరు అయితే గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ వీడియోలో అయితే నేను రెండు శివుడి గేదెలు అయితే మీకు చూపించబోతున్నాను. ఇందులో ఒకటేమో రెండు ఈతలు ఈనిందంట, రైతు దగ్గరే తయారైందంట. రెండు ఈతలు కూడా ఈనింది, అంటే తొలిపై మీద కొనుక్కొని వచ్చాడు. రెండు ఈతలు ఈనింది. ఇప్పుడు చూపించబోయే ఈ గేదె అయితేని ఇది ప్రస్తుతానికి మూడో ఈత అన్నమాట. అంటే థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. ఏంటానికి ఇంకా పన్నెండు లేదా పదిహేను రోజులు టైం అయితే ఉందంట. ఇది పూటకి నాలుగు లీటర్ల పాలు అయితే ఎలా కూర్చుంటే అది ఏమీ పెట్టకుండా దానా పెట్టకపోయినా సరే నాలుగు లీటర్ల పాలు అయితే ఇచ్చేదని అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఇది పూటకి నాలుగు, రోజుకి ఎనిమిది లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందని అయితే చెప్తున్నారు. అలాగే దీని ఏంటది అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, గొల్లల మామిడాడ అన్నమాట. గేదె అయితే వేరే చోట ఉంది. మీరు ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. అడ్రస్ అయితే ఇదన్నమాట. కాయిదా అయితే నేను గేదె కొన్నందుకు గేదెకి రెండు వేల కాయిదా అయితే తీసుకుంటాను. ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను, మళ్ళీ విడిగా స్పెషల్గా చెప్పేది అయితే ఏమీ లేదు. గేదె అయితే పర్వాలేదు, బాగుంది, బలంగా, మరీ అంత బలం లేకపోయినా కానీ యావరేజ్కి అయితే ఉంది, పర్వాలేదు గేదె అయితేని. పాలైతే రైతన్న మూడో ఈత కాబట్టి పూటకి నాలుగు లీటర్ల పాలు అయితే అమ్మకి ఇస్తానని అనుకుంటున్నాను. కొట్టు వెనకాల నాడు గట్ట, సనకొట్ల నాడు గట్ట అన్నీ కూడా క్లియర్గా బాగున్నాయి అన్నమాట. రేట్ మంచి చిన్న రైతులకి ఎవరికైనా సరే కొంచెం తక్కువ రేట్లో ఎక్కువగా నాలుగు లీటర్ల పాలు ఇచ్చి గేదె కావాలంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ గేదె అయితే ఆ రేట్లో పర్వాలేదు. అంటే ఎనభై వేలు చెప్పారు అని కాదు, మామూలుగా ఎనభై వేలు అంటే ఎనభై వేలు ఇవ్వం మనం. మేమైతే అరవై ఐదు వేల నుంచి డెబ్బై మూడు వేల వరకు అయ్యి వెళ్ళామన్నమాట. ఇంకో రెండు వేలు పెడితే ఇచ్చేస్తారు నాకు తెలిసి. రెండు ఖాళీ చేసి ఎనభై ఇమ్మంటున్నారు, ఇంకో రెండు వేలు అంటే ఒక డెబ్బై ఐదుకి అయితే ఇచ్చేస్తారనమాట. ఇది ఓవరాల్గానే ప్రైజ్ అయితేనే. ఒకవేళ ఎవరికన్నా తక్కువ రేట్లో నాలుగు లీటర్ల పాలు అయ్యి గేదె కావాలి అంటే ఇదైతే మంచి ఆప్షన్ అని చూసుకోవచ్చు. ఇది ఒకవేళ ఎంత లేదనుకున్నా తడిపి మీద నలభై నలభై ఐదు వేలు అయితే వస్తుంది అనమాట గేదె అయితేని. ప్రస్తుతానికి దీని ప్రైస్ వచ్చి డెబ్బై ఐదు వేలు అక్కడ ఇస్తే రెండు వేలు కాగితాలతో డెబ్బై ఏడు వేలు అయితే మీకు టోటల్ ప్రైస్ అయితే అవుతుందన్నమాట. ఒకవేళ ఈస్ట్ గోదావరి అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇక్కడ కాకినాడ దగ్గరగా గట్టా ఉన్న వాళ్ళు, పిఠాపురం, కాకినాడ, అలాగే అమలాపురం, అలాగే రాజమండ్రి, ఇలా కత్తిపూడి, ఇలాగ ఈ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకైతే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కావాలంటే గేదె కావాలంటే మాత్రం కాంటాక్ట్ అయితే అవ్వచ్చు, తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. ఈ రేట్లో ఈయన పాలిచ్చే గేదె అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే దొరకట్లేదు అనమాట.
ఆ రేట్లో కొనుక్కుంటే డెబ్బై ఏడు వేలు ఖాళీతో అయితే అవుతుంది. ఒకవేళ మీకు ఏమన్నా ఛార్జీలు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఒక వెయ్యి రూపాయలు ఛార్జ్ చేసినా డెబ్బై ఎనిమిది వేలకి గేదె అయితే పర్వాలేదు, కళ్ళు మూసుకుని కొనుక్కోవచ్చు. ఇదే గేదె ఎనభై ఐదు లేదా తొంభై వేలు అయితే అమ్ముతారు సంతలో అయితేనే, అందుకైతే చెప్తాను అన్నమాట. ఒకవేళ చూసుకోండి కావాలంటే. అలాగే నేను ఇంకో గేదె తొలిపడ్డా ఉందన్నమాట, దానికి జస్ట్ రెండు పళ్ళు వేసింది, అది కూడా తక్కువ రేట్లోనే ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఒకవేళ రైతులు ఎవరైనా కొనుక్కోవాలంటే ఇదే బెస్ట్ ఆప్షన్ అని చెప్తున్నాను. ఎందుకంటే తొలిపడ్డా అంటే ఎంత లేదనుకున్నా రెండున్నర మూడు లీటర్లు పాలు ఇస్తుంది తప్ప అంతకుమించి పాలు అయితే ఇవ్వదు ఆ రేట్లోని. ఇదైతే కొంచెం బెస్ట్ ఆప్షను. రోజుకి ఎనిమిది లీటర్ల పాలంటే పర్వాలేదు. అప్రాక్సిమేట్గా అప్రాక్సిమేట్గా డెబ్బై ఏడు వేలు అయితే ప్రైస్ అయితే అవుతుందన్నమాట. ఇంకా మళ్ళీ బేరాలు గట్టా లేవు, అది ఫిక్స్డ్ రేట్ అనమాట. ఒకవేళ అలాగే మీరు కాల్ చేసే వాళ్ళు ఎవరైనా సరే పర్ఫెక్ట్గా గేదె కావాలి, నిజంగా నేను నేను వచ్చి కొంటాను అన్న వాళ్ళు అయితేనే కాల్ చేయండి. చాలా కాల్స్ ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయి. అంటే ఈ మధ్యన చాలామంది డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు కానీ బుర్ర తింటున్నారు అనమాట ఎక్కువ. కానీ కొనడం మానేసి ఏ ఊరు ఏ గేదె అలాగా ఇలాగా అది ఇది అని చెప్పి కొంచెం బుర్ర అయితే దొబ్బుతున్నారు. అలా ఫేక్ కాల్స్ కాకుండా ఒకవేళ ఎవరైనా సరే పర్ఫెక్ట్గా మంచి గేదె నాలుగు లీటర్లు పాలిచ్చే గేదె మంచి తక్కువ రేట్లో కొనాలి అని అనుకున్న వాళ్ళకి ఇదైతే చూసుకోవాల్సిన పని లేదు, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. డైరెక్ట్ వచ్చి సీరియస్గా కొనేవాళ్ళు అయితేనే కాల్ అయితే చేయండి. ఒకవేళ మీకు ఏమన్నా గేదెల గురించి గట్రా ఏమన్నా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే మీకు తెలియని విషయాల గురించి మీరైతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని పక్కన జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ జాయిన్ అనే ఆప్షన్లో ఎనభై తొమ్మిది రూపాయలకి మెంబర్షిప్ అయితే ఉంటుంది. అది నెలకి ఎనభై తొమ్మిది రూపాయలు అనమాట. ఆ ఎనభై తొమ్మిది రూపాయలు కట్టి మెంబర్షిప్ తీసుకుంటే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్ ద్వారా అయినా లేదా డైరెక్ట్ కాల్ చేసి అయినా నేనైతే కాల్ చేస్తే నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అంతేగాని విడివిడిగా మామూలుగా ఇంకేమీ కాల్ చేసి ఇసుకించడం మాత్రం చేయొద్దని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇంకో గేదె వచ్చి ఇదన్నమాట, తొలిసూరి పడ్డా. ఇది బుర్ర మంచిదే, మంచి లేత పడ్డా, బేగా ఇంత చిన్న వయసులోనే తయారైపోయింది అనమాట. దీని ఏజ్ కూడా ఎంత ఉంటుందో రెండున్నర సంవత్సరాలు ఎంత ఉంటుందో అనుకుంటున్నాను నాకు తెలిసి. బుర్ర అయితే చాలా మంచిదే, కానీ సైజ్ అయితే ఎంతో లేదనమాట. దీని అడ్రస్ వచ్చి కూడా సేమ్ అడ్రస్. నేను ఇక్కడికి గొల్లల మార్కెట్ ఈస్ట్ గోదావరి వస్తే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను అనమాట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి రెండున్నర నుంచి మూడు లీటర్లు అయితే అవ్వచ్చు. మూడు కూడా అవిద్దాం అంటే చెప్పలేనంత క్లియర్గా ఉంది. దీని ఏజ్ దీని బాడీ లాంగ్వేజ్ని బట్టి ఒక రెండున్నర రెండు లీటర్లలో చూసుకోవచ్చు అంతే. ప్రైస్ అయితే మరీ ఎక్కువగా అయితే ఏమి చెప్పట్లేదు, చెప్పడం అయితే అరవై ఐదు వేలు అయితే చెప్పారనమాట. రేట్ వచ్చి రెండు పళ్ళ మీద అయితే ఉంది ఇది. కాకపోతే కొంచెం మెడ మీద లైట్గా అది ఈ దోమలు కుట్టడం వల్ల ఎందుకో తెలియదు, కొంచెం గోక్కోవడం వల్ల కొంచెం ఎలర్జీగా అయితే ఉన్నాయి.
అది కూడా చూసుకోవాలి. గేదె ఎప్పుడు కొన్నా సరే అన్ని రకాలుగా చూసుకునే కొనుక్కోవాలి. అందుకనే పూర్తిగా అయితే చెప్తున్నాను. మనం థర్టీ ఇయర్స్ నుండి వ్యాపారం అయితే చేస్తున్నాము. అందువల్ల మనకి మోసాలు గట్టా ఏముండవు, ఏదైనా సరే సీరియస్గా ఉన్నది ఉన్నట్టే చెప్తాము. ఒకవేళ కావాలంటే తక్కువ రేట్లో తొలిచూరు గేదె కోసం చూస్తుంటే ఇది కూడా చూడొచ్చు. అరవై ఐదు వేలు చెప్తున్నారు కాబట్టి ఒక అరవై వేలకి అందుకో ఇవ్వచ్చు, అరవై రెండు వేలకో. ఎందుకంటే వాళ్ళు కూడా బాగా గేదెల గురించి తెలిసిన వాళ్ళు అనమాట. నాలుగైదు గేదెలు తోలుకొచ్చి ఒక ఐదు నెలలు ఆరు నెలలు మేపి తడిపి మీద గట్టా అమ్ముతూ ఉంటారు. వాళ్ళకి తూర్పు గట్ట తోలి తోలుకొస్తూ ఉంటారు గేదెలు. వాళ్ళ గేదెల గురించి తెలుసు కాబట్టి వాళ్ళు అంత పర్ఫెక్ట్ నార్మల్గా రేట్ అయితే చెప్పారు. ఇస్తే అరవై లేదా అరవై రెండుకి అయితే తగ్గిద్ది అనమాట అది. ఒకవేళ తొలిచూరు గేదె కోసం చూస్తూ ఉంటే దాన్ని కూడా మీరు చూడొచ్చు. పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను అనమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ కింద ఉంటుంది. అలాగే ఛానల్ని ఇప్పటివరకు కొత్త వారు ఏమైనా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ చేసుకుంటే మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుందన్నమాట. అలాగే పవన్ బిల్డింగ్స్ అని మన కొత్త ఛానల్లో ఒకటి ఉంది. దాంట్లో బిల్డింగ్ సెల్లింగ్ సెల్లింగ్ ఉన్న వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. పవన్ బిల్డింగ్స్ అని కొడితే వస్తుంది ఛానల్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఎక్కడైనా సరే మీకు మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడేది తూర్పుగోదావరి, ఈస్ట్ గోదావరి అవుట్కట్స్లో ఉన్న బిల్డింగ్స్ వీడియోస్, అమ్మే వీడియోస్ అయితే మీకు కాంటాక్ట్ నెంబర్తో సహా డీటెయిల్స్తో సహా అందించడం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితేనే. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మెంబర్స్కి ఎర్లీ రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు కాల్ చేసి ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. ఇప్పటి వరకు నేనైతే నార్మల్గా ఈ ఫేస్ వీడియో అయితే చేయలేదు, కొంచెం మాస్క్ కటింగ్ కవర్ చేస్తున్నాను, ఎందుకంటే మన ఫేస్ తెలియాలని రూల్ ఏం లేదు కాబట్టి. ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియోని లైక్ చేసి తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే తక్కువ రేట్లో మంచి గే chivudi గేదెల కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.